మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నక్షత్ర. చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరైనా అడిగినా సరే వెంకటప్పయ్య బొండాలు అంటే ఫేమస్. మరి అలాంటి వెంకటప్పయ్య బొండాలు ఫేమస్ అప్పటి నుంచి ఇప్పటి వరకు టేస్ట్ అట్లాగే ఉందా, మారిందా, ఎలా ఉందో కస్టమర్స్ అడిగి తెలుసుకుందాం రండి. మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
5 సంవత్సరాలు.
అప్పటి నుంచి ఇప్పటికి టేస్ట్ ఎట్లా ఉంది?
సూపర్ ఉంది.
వెంకటప్పయ్య బొండాలు అంటారు కదా, అప్పుడు
మంచి పేరు అది. అప్పుడు పేరు, ఇప్పుడు పేరుగా మంచి ఫేమస్ అయింది.
అప్పటికి ఇప్పటికి పేరు పలుకుతూ
మంచి ఫేమస్ అయింది. బాగుంది, బాగా మంచి వేడిగా
టేస్ట్
టేస్ట్ బాగుంది, సూపర్ ఉంది.
ఏమేమి తింటారు?
బోండా, బజ్జి, గారె అన్ని రకాలు.
నమస్తే సార్, ఎప్పటి నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు?
దాదాపు 20 సంవత్సరాలు ఉందండి.
బోండాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు టేస్ట్ ఎట్లా ఉంది?
అప్పుడు టేస్ట్ బాగానే ఉంది.
వెంకటప్పయ్య బొండాలు అని ఫేమస్ కదా పేరు.
ఫేమస్. దాదాపు 20-10 సంవత్సరాలు ఉంది. అప్పటికిప్పుడు ఒకటే టేస్ట్, ఒకటే పేరు.
నమస్తే మేడం.
మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ బజ్జీలు తింటున్నాను మేడం. ఎందుకంటే వెంకటప్పయ్య బోండాలంటే దర్శి మొత్తం మీద దర్శి ఫేమస్ అయినాయి. ఎక్కడెక్కడి నుంచి కూడా వచ్చి అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడే తీసుకుని వెళ్తారు. నేను కూడా ప్రతిరోజు ఇక్కడ బజ్జీలు బోండాలు తింటాను, గారెలు కానీ అన్నీ బాగుంటాయి. ఈ రోజు కూడా 200కి బజ్జీలు గారెలు అవి పార్సల్ తీసుకుని వెళ్తున్నాను.
షాపులు ఉన్నాయి కదా, ఇక్కడికే వచ్చి తినాలి అని మీకు ఎందుకు అనిపించింది?
చాలా షాపులు ఉన్నాయి. వెంకటాపై బొండాలంటే అది ఫేమస్. మ్యాక్సిమం పుట్ట బజార్లో లోపలికి వచ్చి మేము ఇక్కడే ఫేమస్, ఇక్కడే బాగుంటాయి. అందులో క్వాంటిటీ ఎక్కువ, క్వాలిటీ ఎక్కువ. ఇంకోటి ఏంటంటే మేము తినే బోండాలు పెద్దగా ఎక్స్పెన్సివ్ తక్కువ, ఎక్స్పెన్సివ్ తక్కువ కాబట్టి మ్యాక్సిమం ఇక్కడే ట్రై చేస్తాం. లోకల్కి వెళ్తే ఏంటంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఇబ్బంది పెడతా ఉంటారు. ఇక్కడ లోకల్ కాబట్టి బాగానే ఉంటుంది, అందులో టేస్ట్ బాగుంటుంది, అది ఫేమస్.
క్వాలిటీ
క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ రెండు బాగుంటాయి. అది దగ్గర 9 ఇయర్స్ నుంచి నేను ఇంటర్మీడియట్ ఎక్కడి నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇక్కడ చేస్తూనే ఉన్నాను. అది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ గారె, బజ్జీ, బోండా ఇక్కడే ఫేమస్, బాగానే ఉంటాయి. లోకల్ చాలా ఉంటాయి, బట్ ఇక్కడే ట్రై చేస్తూ ఉంటాం. ఏమైనా మేమన్నా కూర్చున్నా వెంకటాపి బొండాలు, వెంకటాపి బొండా ఇలా ఫేమస్ అవుతూ ఉంటాం.
మా తాతయ్య 50 సంవత్సరాల నుంచి పెడుతున్నాడు. మా టేస్ట్ అలా ఉల్లిగడ్డ కారం, టమాటా చట్నీ, గారె, బోండా, కటింగ్ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ, ఆలు బజ్జీ అవి వేస్తాం. 50 సంవత్సరాల నుంచి ఇదే షాపు, ఇదే కుటుంబం అందరూ.
ఫస్ట్ వెంకటప్పయ్య అంటారు కదా, తాతయ్య పెట్టారు.
మా తాతయ్య వెంకటప్పయ్య, మా తాతయ్య 50 సంవత్సరాలు మా తాతయ్య పెడుతున్నారు.
అప్పటి నుంచి టేస్ట్, క్వాలిటీ, క్వాంటిటీ అన్ని అలాగే ఇస్తున్నారా?
అన్నీ అలాగే ఇస్తున్నాం. వాళ్ళ తగ్గట్టే, వాళ్ళు అడిగినట్టే, వాళ్ళ టేస్ట్ అన్నీ అయ్యాయి.
వెంకటప్పయ్య గారు ఉన్నారా?
లేదండి, మా తాత.
ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ ఎవరు మెయింటైన్ చేశారు?
మేమే మెయింటైన్ చేసేది, మా అమ్మ, నేను, మా అన్నయ్య.
వెంకటప్పయ్య బొండాలు అంటే ఫేమస్ కదా దర్శి లోకల్లో.
Famous madam.
అంత పేరు ఇప్పటికీ రన్నింగ్ అవుతుంది కదా.
రన్నింగ్ అవుతుందండి.
మరి అంత టేస్ట్గా, అంత క్వాలిటీగా ఇప్పటికీ ఇస్తున్నారా?
ఇస్తున్నామండి.
వచ్చిన కస్టమర్స్ ఎట్లా మాట్లాడతారు?
బాగానే మాట్లాడతారు, అక్క అంటారు, అమ్మమ్మ అంటారు, బాగానే మాట్లాడతారు. కస్టమర్స్ కూడా మాకు బాగానే మాట్లాడతారు, ఏ ఇబ్బంది ఏమి లేదు.
టేస్ట్ ఎట్లా ఉంది?
టేస్ట్ బాగానే ఉంది. అదేం లేదు, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా తిని చూడండి, టేస్ట్ బాగానే ఉంది. <laughs> ఒక ప్లేట్ తిని చూడండి ఎలా ఉంది టేస్ట్, కారం కానీ చట్నీ కానీ అవి ఉన్నాయి కదా, మీరు తిని చూడండి, బాగుంది.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పెడతారు?
1:30 నుంచి 9, 10 దాకా ఉంటాం, 10 దాకా ఉంటాయి.
10 గంటల నుంచి అన్నీ దొరుకుతాయి.
అన్నీ ఉంటాయి.
ఏమేమి దొరుకుతాయి?
గారె బజ్జీ, ఈ కటింగ్ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ అవి అవి చేస్తాం మేము.
మీరిద్దరే చేస్తారు ఇక్కడ?
మేమిద్దరమే చేస్తాం.
అబ్బాయి ఉన్నాడు.
మా అన్నయ్య ఉన్నాడు, అబ్బాయి లేడు, బయటకు వెళ్ళాడు. మేమిద్దరం మాట కంపల్సరీగా ఉండాలి షాప్ దగ్గర. అది
మీ తాతయ్య ఉన్నప్పటి నుంచి మీరు ఇక్కడే
ఇక్కడే ఉంది. మా తాతయ్య లేడు, అయినా చనిపోయిన కానీ మేమే రన్నింగ్ చేస్తున్నాం షాప్ కాడ. అది.
చూశారు కదండి వెంకటప్పయ్య బొండాలు ఎంత ఫేమస్. అప్పటి నుంచి ఇప్పటికి కనీసం 50 సంవత్సరాల నుంచి వాళ్ళ మనవరాళ్ళు, వాళ్ళ కూతురు, మనవడు అదే క్వాంటిటీతో, అదే క్వాలిటీతో, అంతే రుచికరంగా బోండాలు అందిస్తున్నారు. వాళ్ళు 50 సంవత్సరాల నుంచి ఈ వృత్తి చేస్తున్నట్లు కూడా మనకు చెప్తున్నారు. వచ్చిన కస్టమర్స్ ని కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏం కావాలో అది ఇస్తున్నారు. వచ్చిన కస్టమర్స్ కూడా వాళ్ళకి టేస్టీగా ఉందని చెప్తున్నారు, చాలా రుచిగా ఉందని చెప్తున్నారు, మాకు నచ్చింది ఇస్తున్నారని చెప్తున్నారు. మరి వాళ్ళ మాటల్లో వెంకటప్పయ్య బోండాల గురించి విన్నారు కదా.